హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నేను నిన్న పోస్ట్ చేసిన వీడియోకి మీరందరూ చాలా సపోర్ట్ ఇచ్చారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరికీ వీడియో అయితే బాగా నచ్చిందని అయితే నాకైతే అనిపించిందండి. చాలామంది లైక్ చేశారు, అలాగే కామెంట్ చేశారు. అందరికీ చాలా thank you అండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. అదేవిధంగా వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. ఛానల్ గ్రోత్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది. మీకు అందరికీ తెలిసిన విషయమే, నేను ఛానల్ స్టార్ట్ చేసి చాలా కాలం అయినా కూడా ఛానల్ ఇంకా నాకు మానిటైజేషన్ కూడా అవ్వలేదు కదా. అందుకని చెప్పి మీరందరూ తప్పకుండా సపోర్ట్ చేస్తారు అని అయితే అనుకుంటున్నాను. మీ అందరి అభిమానం ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఆల్రెడీ చెప్పాను కదా, నేను ముగ్గు వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను అని చెప్పనని. చాలా సింపుల్గా చుక్కల ముగ్గు చూడండి. ఇది చూడ్డానికి ఏదో పెద్ద కష్టంగా అని అనిపిస్తుంది, అమ్మో ఇది ఎలా వేయాలి అని. కానీ మీరు ఒక్కటికి రెండు సార్లు నెమ్మదిగా పరీక్షించారంటే ఎంత ఈజీనా వేయడం ఈ ముగ్గు అని అయితే అనిపిస్తుంది. చూసారు కదా, 6 చుక్కలు అలాగే రెండు రెండు వచ్చే వరకు ముగ్గు అయితే చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. కానీ చూడ్డానికి అమ్మో ఇంత మెలకల ముగ్గా అని అనిపిస్తుంది. ఏం లేదండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. చిన్న చిన్న వాకిళ్ళ ముందు మనం ఈ రకంగా వేసుకుంటే చుక్కల ముగ్గులు అనేవి చూడ్డానికి కూడా చాలా అందంగా అనిపిస్తూ ఉంటాయి. ఇంకా నేనైతే ఇంకా పాచి చేసేసుకున్నాను, అంటే బయట ఊడ్చేసి తుడిచేసి ముగ్గు పెట్టేసేసుకొని ఇవన్నీ అయిపోయాక ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఆల్రెడీ ఇల్లంతా చిమ్మేసేసుకున్నాను. ఇంకా దీపారాధన కూడా అయిపోయింది. ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి దోశలు వేద్దాము అని చెప్పనని దోశ పిండి ఉంది. ఇంకా మేమిద్దరమే కదా, పిల్లలు కూడా లేరు మాకు, ఇంట్లో పిల్లలు లేరు కదా, ఊరు వెళ్ళారు కదా, ఇంకా అందుకని చెప్పి మేమిద్దరమే ఉన్నాము. పిండి రుబ్బి పెట్టుకున్నాను, సరే దోశలు అయితే వేసేసుకోవచ్చు అని చెప్పారని. ఇంకా వంట కూడా ఏం పెద్దగా ప్లాన్ చేసుకుని పిల్లలు తినేలా చేయాలి అనే హడావుడైతే లేదు కదా ప్రస్తుతానికి. అందుకని చెప్పి నేను ఏం చేస్తున్నానంటే రోజు కొంచెం కొంచెం వడియాల్లా కానీ ఏమన్నా ఎండకి సంబంధించి చేసుకునేవన్నీ, ఇంక ఇప్పుడు సమ్మర్ కదా అని చెప్పనని ఇంకా అలాంటివి అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా ఈలోపు మా వారు కూడా గుడి నుంచి వచ్చేసారు. ఇంకా ఆయనకి బ్రేక్ఫాస్ట్ వేసి ఇవ్వాలి. సరే అత్తమ్మ మావయ్య గారి ఫోటోకి పూలు పెట్టండి అంటే పూలు పెడుతున్నారు. ఇంకా నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ వేసేసాను. దోశల్లోకి పచ్చడి వచ్చేసి కొబ్బరిను టమాటా వేసి పచ్చడి చేశాను. అదేంటంటే ఇంకా దోశకి వస్తుంది, అలాగే అన్నంలోకి కూడా వచ్చేస్తుంది అని చెప్పి రెండు రకాలుగా కలిపి పచ్చడి చేసేసి చారు పెట్టేశాను. అలాగే దోశలు వేసేసాను. బ్రేక్ఫాస్ట్లోనే లంచ్ కూడా చేసేసాను. ఎందుకంటే ఇంకా వంటింట్లో ఎండలకి ఎంతసేపు ఉంటాం చెప్పండి, చకచక వంట చేసేసుకొని పక్కకు వచ్చేస్తే అయిపోతుంది అని చెప్పనని. అందులోనూ ఈ కొబ్బరి పచ్చడి ఎన్ని రకాలుగా చేసినా కూడా మా ఇంట్లో అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అది. జీవన్కి అయితే చాలా ఇష్టము, ఇంకా బాగా తింటాడు. కృష్ణకేమో నార్మల్ కొబ్బరి పచ్చడి అంటే ఇష్టము, జీవన్కి ఇలాగా టమాటా మిక్స్ చేసి చేస్తే చాలా ఇష్టము. ఇంక ఈ పిల్లలు ఇక ఇన్ని రోజులు అయిపోయింది వాళ్ళు హాలిడేస్ కానీ వెళ్ళి, అసలు మాకైతే బోర్ కొట్టేసేస్తుంది.
ఏదో ఒకరోజు రెండు రోజులు అంటే ఏమో అనిపిస్తుంది, కానీ ఇన్ని రోజులు పిల్లల్ని వదిలిపెట్టి ఉండడం అంటే కూడా చాలా కష్టమే అని అనిపించింది. ఎప్పుడు ఇలా <laughs> ఫస్ట్ టైం అసలు ఇన్ని రోజులు వెళ్ళడం వాళ్ళు కూడాను. ఇంకా వంటను టిఫిన్ అన్నీ అయిపోయాయి. ఇంకా ఇంట్లో కూడా హడావిడి ఏముంటుంది చెప్పండి, ఏముండదు కదా. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి రెండు రకాల కారపొడి రెసిపీస్ అయితే చూపిస్తాను. అందులో ఒకటి వచ్చేసి ఎండకే చేసుకునే కారపొడి అండి. అది కేవలం ఎండలోనే చేసుకోవాలి మనము, హెల్త్కి కూడా చాలా మంచిది. అందులోనూ కొంతమందికి అజీర్తి చేస్తూ ఉంటుంది, అది పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా. ఏదైనా కొంచెం ఫుడ్ ఎక్కువగా తిన్నాము అంటే మాత్రం కొంచెం పొట్ట అనేది వాళ్ళకి డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ టూ రెసిపీస్ చాలా బాగా పనిచేస్తుందండి. దానికి బదులుగా గ్యాస్ ట్యాబ్లెట్లు వేసుకునే బదులు ఇది కొంచెం మెడిసిన్ లాగా రోజు మనం లంచ్లో యాడ్ చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్లో కూడా సూపర్గా ఉంటుంది. ముందు చూసారు కదా, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని నేను కొలత వచ్చేసి ఈ గ్లాస్ తోటి చూపిస్తున్నాను. మీరు మీ కావాల్సిన క్వాంటిటీని బట్టి మెజర్మెంట్ మీరు చూసుకోండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా మినప్పప్పు, అంటే గ్లాస్కి చూసారు కదా క్వాంటిటీ, కొంచెం మినప్పప్పు, తర్వాత దానికన్నా కొద్దిగా ఎక్కువ వెల్లుల్లిపాయ రెబ్బలు ఒలిచినవి వేసేసి అవి రెండు ఒకదాని తర్వాత ఒకటి కొద్దిగా వేగేలాగా వేయించేసుకుంటున్నాను. అది బాగా వేగిన తర్వాత మీరు కరివేపాకు చూసి కరివేపాకు పొడి అనుకొని వీడియోని అయితే స్కిప్ చేసేయకండి. తర్వాత కారంకి సరిపోయేలాగా ఎండుమిరపకాయలు అయితే వేసానండి. ఇక్కడ నేను ఎక్కువగా అయితే వేయలేదు ఎండుమిరపకాయలు, ఎందుకంటే మనం వాము కారం చేస్తున్నాము. వాము కూడా కొద్దిగా ఘాటు ఉంటుంది కాబట్టి కారం అనేది కొద్దిగా చూసి వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఘాటు ఎక్కువైపోయి మిరపకాయలు ఎండుమిరపకాయల ఘాటు అనేది ఎక్కువైపోతే కారం ఎక్కువైతే తినరు కదా పిల్లలు కూడాను. అది కొంచెం ఆలోచించుకొని మీరు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నేను అదిగో 4-5 మిరపకాయలు అయితే వేశాను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఈ కరివేపాకు వచ్చేసి అదే గ్లాస్ తోటి కొలుచుకుంటే మనం నొక్కి నొక్కి పెట్టకుండా ఇలా నార్మల్గా వదులుగా వేసేస్తే గ్లాస్లో 3 గ్లాసులంత కరివేపాకు ఉందండి. ఇది మీకు మెజర్మెంట్ చూపించాను కదా స్టార్టింగ్ నుంచి, మినప్పప్పు వెల్లుల్లిపాయలు ఇవన్నీ దానికి తగ్గట్టుగా జస్ట్ మనం నొక్కకుండా అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇది కూడా వేసేసి వాము కూడా వేసాను కదా, వాము కూడా చూసారు కదా మీరు గ్లాస్లో మినప్పప్పు కన్నా కొద్దిగా వేసుకున్నాను. ఇంక ఇవన్నీ బాగా వేయించేసుకోవాలి. కరివేపాకు అనేది పెళపెళ వచ్చేంత వరకు మనం స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని వేయించేసుకోవాలండి. అదైతే ఇంకా వేగాలి, సిమ్లో పెట్టి అది వేయిస్తున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒలిచేసి శుభ్రంగా కడిగేసేసాను. అవి తడి ఉన్నా ఏం పర్వాలేదు, అవి కొంచెం కడిగేసేసేసి కొంచెం ఆరితే పర్వాలేదు, లేదా తడిగా ఉన్నా ఏం పాడవదండి మీకు పొడేమి. తర్వాత ఈ కరివేపాకు అనేది బాగా పెళపెళ అన్నట్టుగా వేగిపోయింది. ఈ వేగిన దాంట్లో సరిపోయేంత కొద్దిగా పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. అది చల్లారుతూ ఉంటుంది. తర్వాత ఇందాక పచ్చిమిరపకాయలు అన్నీ తీసి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసి కచ్చాబచ్చాగా గ్రైండ్ చేస్తున్నాను. మీకు ఓపిక ఉంటే, మీరు చేయగలను అనుకుంటే చక్కగా రోట్లో దంచుకోండి, లేదంటే మిక్సీలో వేసుకోండి. తర్వాత వాము వేశాను. ఇది కొలత ఏంటంటే అరకిలో పచ్చిమిరపకాయలకి 50 గ్రాముల వాము పడుతుందండి. ఇది మెజర్మెంట్. అరకిలో పచ్చిమిరపకాయలకి 50 గ్రాముల వాము. ముందు పచ్చిమిరపకాయలని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసి వాము కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్లా చేయకుండా కొంచెం పచ్చిమిరపకాయ అనేది కొంచెం కచ్చబచ్చగా దంచుతామంటారు చూసారా, ఆ విధంగా ఉంటే బాగుంటుంది. ఇదిగోండి ఇలాగా గ్రైండ్ చేసేసుకొని తర్వాత దాన్ని అంతా ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇది మనం రోట్లో దంచుకున్నా కూడా ఇంకా కొంచెం పలుకుగా వస్తుంది పచ్చిమిరపకాయ అనేది. ఈ రకంగా ఉప్పు వేసేసి మనం వాము వేసేసి వేసుకున్నాను. కొలత మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, అరకిలో పచ్చిమిరపకాయలకి 50 గ్రాముల వాము. మీరు మ్యాక్సిమము మరీ గ్రీన్ కలర్లో ఉండి బండ కారం ఉంటాయి చూడండి పచ్చిమిరపకాయలు, అవి కాకుండా కొంచెం తేలిగ్గా కారం ఉన్నవి తీసుకుంటే బెటరు. ఇది మనము 5 ఏళ్ల పిల్లల నుంచి కూడా మనం తినిపించవచ్చండి. వాళ్ళకి చక్కగా వేడి అన్నంలో నెయ్యి వేసేసుకొని తినిపించామంటే పిల్లలకి నచ్చుతుంది. అలాగే ఈ వాము ఉండడం వల్ల కడుపు నొప్పి, అజీర్తి అనేది రాదు. పిల్లలకి కడుపులో నులి పురుగులు అనేది కూడా ఉండకుండా ఉంటాయి. ఈ విధంగా ఒక ప్లేట్ పెట్టేసి ఏదన్నా వెనక ఒకటి పెట్టేసి ఏటవాలుగా పెట్టేసి ఎండబెట్టేసేయాలి దీన్ని బాగా. ఇది చక్కగా డ్రై అయిపోయి నార్మల్ పొడిలాగా వచ్చేసేయాలి మనకి ఎండిపోయి. అట ప్లేట్ పెట్టడం వల్ల ఏంటంటే ఆ పచ్చిమిరపకాయలు ఉప్పు వేసాం కదా, ఏదైనా నీరు ఉందనుకోండి, ఆ ఏటవాలుగా పెట్టడం వల్ల ఆ నీరు అనేది కారిపోతుంది అనమాట. అంటే ప్లేట్గా అడుగు కిందకు వచ్చేస్తుంది. అప్పుడు మనం దాన్ని తీసేసేయచ్చు, ఆ వాటర్ని తీసేసి ఆ పచ్చిమిరపకాయలు మొత్తము డ్రైగా ఎండబెట్టేసేయచ్చు. ఇంకా కరివేపాకు కారపొడి కూడా చల్లారాక మిక్సీ వేసేసాను. వేడిగా అన్నంలోనూ చాలా బాగుంటుంది, ఇడ్లీలోకి దోశల్లోకి నంజుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ రెండు రకాల వాము రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది మీరు తప్పకుండా కామెంట్ ద్వారా చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.